ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్లో కనుక ఇల్లు కానీ స్థలాలు కానీ కొనుక్కునే వారికి అయితే కనుక ఇప్పుడు హై అలర్ట్ ప్రకటించారు. ముఖ్యంగా దాదాపు 5 లక్షల స్థలాలు ఇళ్లపై కొత్త సమస్య అయితే కనుక వచ్చిందని చెప్పేసి, సో ఇల్లు స్థలాలు కొనుక్కునేవారు అత్యంత జాగ్రత్తగా అయితే కనుక ఇవి చెక్ చేసుకోమని చెప్తున్నారు. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లో ఇల్లు కొనేవారికి అలర్ట్ అయితే జారీ చేశారు. ముఖ్యంగా 5 లక్షల ఇల్లు స్థలాలపై కొత్త సమస్య అయితే ఎదురవుతుందని చెప్తున్నారు. ఏంటి అసలు సమస్య అంటే, హైదరాబాద్ మహానగరంలో కనుక మీరు ఇల్లు కొనాలని అనుకున్నట్లయితే అలాంటి వారికి కీలక అలర్ట్. ఇల్లు ఫ్లాట్ల కొనుగోలుపై కొత్త సమస్యలు తెరపైకి వస్తున్నాయి. దీనికి గల కారణం ఏంటంటే, తాజాగా తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ మహానగర పరిపాలనా సౌలభ్యం కోసం డివిజన్ల పునర్విభజన అయితే చేసింది. ఇప్పుడు ఇదే నగరవాసులకు పెద్ద తలనొప్పిగా మారిపోయింది అంటున్నారు. ఇల్లు కానీ ఫ్లాట్లు కానీ మీరు కొనుక్కోవాలనుకున్న అమ్మకాలపై కూడా ఇది తీవ్ర ప్రభావం చూపుతుంది. గతంలో చూస్తే జిహెచ్ఎంసీ పరిధిలో 150 డివిజన్లు ఉండేవి. ఇప్పుడు ఇటీవల శివారు ప్రాంతాల్లోని 27 పట్టణ స్థానిక సంస్థలన్నీ కలిపి మొత్తం 300 డివిజన్లుగా విభజించారు. అంటే గతం మీద ఇవి రెట్టింపు అయ్యాయి. వీటిలో ఇప్పుడు 250 డివిజన్లు పూర్తిగా కొత్త సరిహద్దులతో ఏర్పడిపోయాయి. అంటే అన్నీ కలిసిపోవడం వల్ల ఇప్పుడు 250 డివిజన్లు కంప్లీట్గా కొత్త హద్దులతో ఏర్పడ్డాయి. ఈ మార్పుల వల్ల అనేక కాలనీలు, బస్తీలు ఒక డివిజన్ నుంచి మరో డివిజన్కి మారిపోయాయి. ఇలా కొత్త సరిహద్దులతో ఏర్పడిన ఇల్లు స్థలాలు సుమారు 5 లక్షల వరకు ఉండవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. అధికారులు కొత్త మ్యాప్లు గీశారు కానీ దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఆస్తి రికార్డులను ఆన్లైన్లో బదిలీ చేయలేదని చెప్తున్నారు. అలా బదిలీ చేయకపోవడమే ప్రస్తుత సమస్యకు మూల కారణం. సాధారణంగా మీరు ఆస్తి కొనుగోలు చేసిన వెంటనే రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి సమాచారం జిహెచ్ఎంసీకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా పాత యజమాని పేరు పోయి కొత్త వారి పేరు మీద ఇంటి నెంబర్ వస్తుంది. ఆస్తి పన్ను కూడా బదిలీ అయిపోతుంది. కానీ ఇప్పుడు మొత్తం పరిస్థితి తలకిందులైందంటున్నారు. పునర్విభజన కారణంగా సర్వర్లలో డివిజన్ల పేర్లు, కోడ్లు మారిపోవడంతో మ్యూటేషన్ ప్రక్రియ అయితే ఆగిపోయింది. ఈ మ్యూటేషన్ సర్టిఫికేట్ ఉంటేనే బ్యాంకులు గృహ రుణాలు మంజూరు చేస్తాయి. అది రాకపోవడంతో రుణాలు ఆగిపోయి అమ్మకాలు నిలిచిపోతున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా జరిగిన డివిజన్ల పునర్విభజన వల్ల ఈ వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. రిజిస్ట్రేషన్లు జరిగినా మ్యూటేషన్లు జరగట్లేదు. దీనివల్ల ఇల్లు అమ్మకాలు, కొనుగోళ్లు పూర్తిగా నిలిచిపోయాయి. ఫలితంగా బ్యాంకులు అయితే కనుక లోన్ ఇవ్వడం లేదు. అయితే ఈ సమస్య కేవలం ఇల్లు, ఫ్లాట్ల అమ్మకాలు, కొనుగోలుకే పరిమితం కాలేదు. కొత్త ఇంటి నెంబరు, బర్త్, డెత్ సర్టిఫికెట్లు, నిర్మాణ అనుమతులు వంటి సేవల్లో తీవ్ర ఆలస్యం జరగడమే కాక ఒక్క ఆఫీసులో పూర్తయ్యే పనుల కోసం ఇప్పుడు పాత ఆఫీసులు, కొత్త డివిజన్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఈ సమస్యకు పూర్తి బాధ్యత జీహెచ్ఎంసీదే అంటున్నారు. బల్దియా పరిపాలనా లోపం వల్ల ఎలా జరుగుతుందని జీహెచ్ఎంసీ వెంటనే సమస్యకు పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. సమస్య ఉన్న ప్రాంతాలను ప్రత్యేక యూనిట్లుగా గుర్తించి వాటి రికార్డుల బదిలీ పూర్తయ్యే వరకు ఆ ప్రాంతాల్లో పాత విధానంలోనే మ్యూటేషన్ పన్ను వసూలు జరిగేలాగా ఆదేశాలు జారీ చేయాలని కోరుతున్నారు. సో మీరు కనుక ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కోవాలనుకుంటే మనకు అన్నీ క్లియర్గా ఉన్నాయి కదా, లోన్ వచ్చేస్తుంది అన్న దృష్టితో మీరు అగ్రిమెంట్లు చేసుకోవడం కానీ అడ్వాన్స్లు ఇవ్వడం కానీ చేస్తే కనుక ఈ లోన్లు అయితే కనుక ఇప్పుడు ఆగుతున్నాయి ఈ మ్యూటేషన్ కారణంగా. సో ఒకటికి రెండు సార్లు ఈ అన్నీ కూడా మీకు క్లియర్గా ఉన్నాయా, లోను వస్తుందా, ఈ డివిజన్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే కొనుక్కున్నట్టయితే కనుక మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.